సో మనం చూసుకున్నట్లయితే నలభై శాతం ఫిట్మెంట్ PRC చైర్మన్కు సంఘాల వినతి. రాష్ట్రంలో నలభై శాతం ఫిట్మెంట్తో కొత్త PRC ఇవ్వాలని PRC చైర్మన్ శివశంకర్ను పీఆర్టీయూ తెలంగాణ సంఘం కోరింది. సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గారు అయితే ఈయన కలవడం అయితే జరిగిందనమాట. కొత్త పీఆర్సీపై తమ ప్రతిపాదనలు అయితే సమర్పించారు. కనీస వేతనం ముప్పై నాలుగు వేల రెండు వందలుగా ఉండాలని, గరిష్ట వేతనం రెండు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందలుగా ఉండాలని సిఫార్సు చేయాలని కోరారు. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న బిల్లును వెంటనే మంజూరు చేయాలని కూడా కోరడం జరిగింది. గ్రాడ్యుటీని ఇరవై నాలుగు లక్షలకు పెంచాలని కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గారు అయితే కోరారన్నమాట. భాషా పండితులు ఎస్జిటీలుగా ఉన్న తరగతులు అంటే ఉన్నత తరగతులకు బోధిస్తే అదనపు భత్యం పన్నెండు వందలు ఇవ్వాలని బహుజన టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చైతన్య, గౌరవ అధ్యక్షులు బాలపీరు కూడా కోరారన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే పదవి విరమణ వయసును యాభై ఎనిమిదికి తగ్గించాలని, సంపన్న శ్రేణి నిబంధనలను రద్దు చేయాలని కూడా ఈయన వారైతే కోరారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా PRC ఫిట్మెంట్ అనేది నలభై శాతం ఉండాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇలా ఉండాలని కోరే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.